హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు మనం ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సింపుల్ వేలో ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక 5 నుంచి 6 జీడిపప్పులు వేసుకొని అవి కొంచెం గోల్డెన్
అయ్యాక ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా
ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని కూడా ఇందులో యాడ్ చేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఆనియన్స్ ముందు వేయడం మర్చిపోయాను, కానీ మీరు మాత్రం ఫస్ట్ ఆనియన్స్ మగ్గిన తర్వాత క్యారెట్ తురుమును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత
ఒక స్పూన్ కారం, నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, తర్వాత ఒక చిన్న స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి క్యారెట్ ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మన క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది.
పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎంతో టేస్టీ అయిన healthy carrot rice recipe ready అయిపోయింది. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.